డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక ఆధ్వర్యంలో మాజీ ఎన్టీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, వైసీపీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన ఒక గొప్ప వ్యక్తి అంబేద్కర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో M P P Dhanalakshmi, municipal vice chairman Jaladanki Venkata Krishna Reddy, Y C P జిల్లా ప్రధాన కార్యదర్శి ఒట్టూరు కిషోర్ యాదవ్, రాష్ట్ర మహిళా నాయకురాలు ఈద రత్నశ్రీ, పట్టణ ఎస్సీసీఎల్ అధ్యక్షులు కటకం జయరామయ్య, పేర్నాటి రాహుల్, పేట చంద్రారెడ్డి, బైన మల్లికార్జున్ రెడ్డి, కౌన్సిలర్లు షేక్ షబీర్ బాషా, దారా రవి, నాయకులు చదలవాడ కుమార్, షేక్ రహమతుల్లా తదితరులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన గురించి గొప్పగా చెప్పుకుంటూ ఈరోజు జరుగుతున్న దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎట్లుండింది, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్లుంది, ఈరోజు అంబేద్కర్ కాసిన రాసిన రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ ఈరోజే చూసాం పేపర్లలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఒక ఉద్యోగస్తుల్ని, ఎమ్మెల్సీల్ని, రాజ్యాంగ పదవులు ఉండేవాళ్ళని చిత్రహింసలకు గురి చేస్తూ ఈనాటి కూటమి ప్రభుత్వం వారిని అణగదొక్కుతున్న విధానం, ప్రతిపక్ష పార్టీల్లో దళితులు ఎదగకూడదు, దళితులు ఇట్నే ఉండాలా అనే ఉద్దేశంతో తొక్కడం అంబేద్కర్ గారి రాసిన సిద్ధాంతానికి విరుద్ధం అని నేను మీకు అందరికీ తెలియజేస్తూ మీ కూటమి నేతలకి విన్నవించుకుంటూ, అయ్యా అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకోండి, అంబేద్కర్ గారి రాసిన సిద్ధాంతాన్ని మీరు అందరు దళితులకు కానీ భారత ప్రజలందరికీ సమానంగా పంచే విధంగా ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా వారందరికీ చెప్తూ, ఇదే పరిణామాలు కొనసాగితే రాబోయే రోజుల్లో ప్రతిపక్ష పాత్ర ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మొదలుపెట్టి పోరాటం చేసేదానికి అందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.